అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇలాంటి పని చెయ్యాలంటే నువ్వే చెయ్యగలవు అని కూడా ఆక్షేపించాడు శిశుపాలుడు. చివరికి ఒక మాటతోటి శ్రీకృష్ణుని రెచ్చగొట్టాడు. క్షమవా యదితే శ్రద్ధ మావా కృష్ణ మమ క్షమ క్రుద్ధాద్వాపి ప్రసన్నాద్వా కిమ్మే త్వత్తో భవిష్యతి. నువ్వు నన్ను ఏమిటో క్షమించాను అని ఈ రాజులకు అందరికీ చెప్పావు. నీకు క్షమించాలని శ్రద్ధ ఉంటే క్షమించు, లేకపోతే మానేసి. అంతేకాని నీ వంటి వాడు కోప్పడితే ఎంత, సంతోషపడితే ఎంత, దానివల్ల నాకు వచ్చేటటువంటి లాభమేముంది, నష్టమేముంది అన్నాడుట శిశుపాలుడు. అన్నాడప్పటికీ అతను ఆ మాట అనటం పూర్తి అయిందో లేదో, ఇంకా పూర్తి కాలేదు. తథా బ్రువత ఏవాస్య భగవాన్ మధుసూదన మనసా అచింతయచ్చక్రం దైత్యవర్గ నిషూదనం.
శిశుపాలుడు ఇంకా ఆ మాట అంటూ ఉండగానే శ్రీకృష్ణుడు మనస్సులో చక్రాన్ని, దైత్యాంతకమైనటువంటి చక్రాన్ని స్మరించట. స్మరించటమేమిటి, చక్రము శ్రీకృష్ణుడి చేతికి వచ్చింది. వెంటనే శ్రీకృష్ణుడు ఒక మాట అన్నట్ట, శృణ్వంతు మే మహీపాల ఏనేతత్క్షమితం మయా. మహీపాలులారా, నేను ఎందుకు వీడిని ఇంతవరకు క్షమిస్తూ వచ్చానో అది వినండి. మా అత్తకు నేను వాగ్దానం చేశాను, వీడు చేసిన అపరాధ శతాన్ని నేను క్షమిస్తాను అని ఆమె నన్ను కోరింది కనుక, అందుకని నేను ఇంతవరకు ఆగాను. ఆ అపరాధములు వంద కూడా పూర్తయ్యాయి. ఇంకా ఇతన్ని మీరందరూ చూస్తూ ఉండగా సంహరిస్తాను అన్నాడో లేదో శ్రీకృష్ణుడు అతని చేతిలోని చక్రం వెళ్ళి శిశుపాలుడి కంఠాన్ని నరకి పారవేసింది. వెంటనే వజ్రాహత ఇవాచలహ, పిడుగు పడితే పర్వతం ఎలా బద్దలవుతుందో అల్లాగ పడిపోయేట శిశుపాలుడు నేల మీద పడిపోయాడు. ఆ శిశుపాలుడు పడడం ఎలా ఉందిట అంటే గగనాదివ భాస్కరం, పైనుంచి భాస్కరుడు పడినట్లుగా ఉందిట. తతశ్చేదిపతేర్దేహ తేజోగ్రియం దదృశు నృపాహ, అతడి శరీరం నుంచి ఒక ఉత్తమోత్తమమైన తేజస్సు బయలుదేరి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళటము, ఆయనకి నమస్కారం చేయటము, ఆయనలో ప్రవేశించటము అక్కడున్న మహారాజులు అందరూ కూడా చూచారట. చూచి పరమాశ్చర్యం అని చెప్పి ఆశ్చర్యపోయారట. ఆ తేజస్సు పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణునిలో అలా ప్రవేశించింది. ఇక్కడ ఒక విషయాన్ని మనము విమర్శించవలసి ఉంటుంది. అదేమిటంటే, శిశుపాలుడు శ్రీకృష్ణుడితోటి నువ్వు క్షమిస్తే ఎంత, క్షమించకపోతే ఎంత, క్షమించకపోతే వచ్చేటటువంటి నష్టమేముంది, క్షమిస్తే సంతోషిస్తే వచ్చేటటువంటి లాభమేమున్నది, నువ్వు చేసుకునేది ఏమిటో చేసుకో అనే మాట ఎప్పుడైతే అన్నాడో వెంటనే ఇతడు చక్రాన్ని స్మరించాడు. స్మరించగానే చక్రం వచ్చి కంఠాన్ని నరికింది అని చెప్పి చెప్పాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అదేమిటంటే, శిశుపాలుని ఈ మాటల ద్వారా శ్రీకృష్ణుడు సంహరించటానికి శిశుపాలుడే కారణమయ్యాడు అన్నది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. లోకంలో ఈ సందర్భములో మనకి కొన్ని విషయాలు కనిపిస్తూ ఉంటాయి.
ఒక మహాపండితుడు ఉన్నాడు. ఆయన గారు అనేక శాస్త్రాలు చదువుకున్నాడు. అవన్నీ గురుముఖతః అభ్యసించాడు. అయిన తరువాత ఆయనకు వేదాంత శాస్త్రం శాస్త్రము మళ్ళీ ఇంకొకళ్ళ దగ్గర చదవాలా అని అనిపించింది. తాను ఇతర శాస్త్రములలో పండితుడు కనుక వేదాంత శాస్త్రాన్ని తానే సమన్వయం చెయ్యగలను ఆ ఇతర శాస్త్రముల పాండిత్య బలంతో అని అనిపించింది. అనిపించి శిష్యుణ్ణి ఎదురుగా కూర్చోబెట్టుకుని స్వయంగా శాస్త్రాన్ని సమన్వయం చేస్తూ పాఠం చెప్పడం ప్రారంభించాడు ఆయన. ఆయన పాఠం అలా చెబుతూ ఉంటే ఒక సర్పం వచ్చి పడగ విప్పి ఆయనకి దగ్గరగా నిలబడేదిట. ఆయన ఆ సర్పాన్ని చూచి అనర్థకశ్చేద్దశ అని ప్రతిజ్ఞ చేసి పాఠం ప్రారంభించేవాట. ఆ మాటకు అర్థం ఏమిటంటే, నేను చెప్పేది అర్ధరహితమైన పక్షంలో నన్ను కాటు వెయ్యి నువ్వు అని ఆ మాటకు అర్థం. పాము ఎన్నడూ కాటు వెయ్యలేదు. పాఠం చెబుతూ ఉన్నంతసేపు పడగ ఎత్తే అలాగే ఉండేది. పాఠం పూర్తి కాగానే తన దారిని తాను వెళ్ళిపోతూ ఉండేది. ఒకనాడు ఈ పండితునికి కుతూహలం కలిగింది. మనము ఇతర శాస్త్ర పాండిత్య పరిజ్ఞానంతో పాఠం చెబుతున్నాము స్వయంగా సమన్వయించి, అది అర్థవంతం అన్నమాట. అందుకని ఈ పాము మనను కాటు వేయటం లేదు. ఇన్ని శాస్త్రములలో సంప్రదాయబద్ధమైన జ్ఞానం ఉన్నవానికి ఈ శాస్త్రమునందు మాత్రము ఎందుకు అంత పాండిత్యము ఉండదు అని అనుకుని, ఇందులో కూడా నాకు సంప్రదాయబద్ధమైన పరిజ్ఞానమే ఉండి ఉంటుంది అనుకున్నాడు ఆ పండితుడు. అనుకుని ఒకనాడు ప్రతిజ్ఞ మార్చి సర్పముతోటి అసంప్రదాయశ్చేద్దశ అన్నట్ట అని ప్రతిజ్ఞావాక్యం వినిపించట. ఆ మాటకు అర్థం ఏమిటంటే, నేను చెప్పేది సంప్రదాయ విరుద్ధం అయిన పక్షంలో కాటు వేయవలసినది అని. ఈ మాట అని ఆయన పాఠం అలా ప్ర చెప్పటం ప్రారంభించాడో లేదో పాము తక్కువని కాటు వేసి అక్కడి నుంచి మెదలకుండా వెళ్ళిపోయింది. అది ఇంకేమీ చేయకుండా. వెంటనే పండితుడి ప్రాణాలు పోయాయి. అప్పటి నుంచి వేదాంత శాస్త్రం అభ్యసించే వాళ్ళు పాదములు కనపడకుండా వస్త్రం కప్పుకొని మరీ వేదాంత పాఠం చెబుతారు. చదువుకునే వాళ్ళు కూడా అలాగే కూర్చుంటారు అని పెద్దలు చెబుతారు. దీనివల్ల మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఈ పండితుడు ఆ మాట అని ఉండకపోతే ఆ పాము కాటు వేసి ఉండేది కాదు. ఇది అసంప్రదాయమైన పక్షంలో కాటు వెయ్యి అన్నాటప్పటికీ వెంటనే అది కాటు వేసేసేసింది. చెప్పే దాంట్లో సంప్రదాయం లేదు కనుక.
సంప్రదాయం అనేది ఒకరి నుంచి ఇంకొకరు పరంపరగా తెలుసుకుంటే వచ్చేది, అనుసరిస్తే వచ్చేది తప్ప ఇది కేవలం బుద్ధితోటి ఊహిస్తే వచ్చేటటువంటిది కాదు సంప్రదాయము. ఇది ఇలా అట్టే పెట్టండి. మన లోకంలో మరొక అనుభవం ఉన్నది. గోదావరిలో రాజమండ్రి నుంచి లాంచీ మీద ప్రయాణం చేసి భద్రాచలం వెళుతూ ఉంటారు యాత్రికులు. ఆ అలా ప్రయాణం చేసేటప్పుడు మధ్యలో పోచమ్మ గండి అని ఒక ప్రదేశం ఉంది. అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆ చాలా వడి ఎక్కువగా ఉంటుంది ప్రవాహంలో. అందువల్ల లాంచీ నడిపేటటువంటి వాళ్ళు కూడా భయభ్రాంతులు అవుతూ ఉంటారు, ప్రమాదం లేకుండా దాటగలుగుతామా లేదా అని. ఇప్పటికి కూడా ఏం చేస్తూ ఉంటారుట అంటే, నేనై స్వయంగా ప్రయాణం చేయలేదు గాని ఇతరులు చెబితే వినినటువంటి మాట. అక్కడికి వచ్చేటప్పటికి ఎవరిని మాట్లాడకండి, నిశ్శబ్దంగా కూర్చోండి అని హెచ్చరిస్తారట యాత్రికుల్ని. ఎందువల్లంటే వాళ్ళ నోటి నుంచి ఏం మాట వస్తుందో, దానివల్ల ఏం ఇబ్బంది వస్తుందో అనే ఉద్దేశంతో. ఇలా ఎందుకు హెచ్చరిస్తూ ఉంటారు? ఇలాగ వాళ్ళు అనుమానించడానికి కారణం ఏమిటి అంటే, ఒకప్పుడు ఇలా ప్రయాణం చేస్తూ ఉండగా ఎవరి పిల్ల చంటి పిల్ల ఏడిచిందిట. ఏడిస్తే ఆ తల్లి తిన్నగా ఉండక ఊరుకుంటావా లేకపోతే నిన్ను గోదావరిలో పారేస్తాను అందిట. అన్నాటప్పటికి లాంచి కదలటం మానేసింది. ఆ పిల్లని గోదావరిలో పారైనైనా పారేయాలి, లేకపోతే ప్రయాణమైనా విరమించుకోవాలి, లాంచి కదలదు. అందువల్ల సరే తర్వాత పారేశారో ఏం చేశారో అది వేరు కథ అనుకోండి. ఇది ఒకటి నిదర్శనముగా భావించి అక్కడ ఇప్పటికి కూడా నిశ్శబ్దంగా ఉండమంటారు అని చెబుతూ ఉంటారు. అంటే ఏమిటన్నమాట, ఒక మాట వాళ్ళు పారవేస్తాము అని అంటే అక్కడ పారవేస్తేనే గాని అక్కడ పోచమ్మ అనేటటువంటి దేవతో ఎవరో ఆ లాంచీని ముందరికి వెళ్లకుండా నిరోధిస్తారు అన్నమాట. అనిన మాట ప్రకారము జరుగుతుంది, జరగాలి. ఇది అక్కడ ఉన్నటువంటి విశేషం. కనుక ఇక్కడ శ్రీకృష్ణుడు శిశుపాలుడు అనినటువంటి మాటను అవకాశంగా తీసుకున్నాడు అని అనిపిస్తుంది. ఆ విధంగానే నువ్వు ఏం చేస్తావో చెయ్యి అనే మాట ఎప్పుడైతే అతని దగ్గర నుంచి ఈ భావం వచ్చే మాట వచ్చిందో వెంటనే చక్రం తీసుకున్నాడు. తీసుకుని వాళ్ళతోటి నేను ఇన్నాళ్ళు సహించాను కానీ ఇంకా సహించేది లేదు అన్నాడు. ఆ చక్రాన్ని ప్రయోగించి అతడి ప్రాణాలని తీశాడు ఆయన. ఇలాగ అయిన తరువాత అక్కడ ఒక విశేషం జరిగింది. అనభ్రే ప్రవవర్ష ద్యౌహు పపాత జ్వలితాశని. అక్కడ మేఘములు లేకపోయినప్పటికీ కూడా ఆకాశం నుంచి వర్షం కురిసిందిట. భగభగ మండుతూ ఉన్నటువంటి పిడుగు ఒకటి క్రింద పడిందిట. ఇది ఒక ఉత్పాతము కింద పరిగణించవలసి ఉంటుంది. అక్కడున్న మహారాజులలో ఏ ఒక్కడు కూడా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదుట. ఎందువల్ల అంటే వాక్కులకు అతీతం అయిపోయింది. ఇక ఏం మాట్లాడి ఏం ప్రయోజనం లేదు. ఆయన్ని చూస్తూ కూర్చున్నారట అంతే. ఏమంటే ఏం ప్రమాదం వచ్చి పడిపోతుందో అని.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.